గురూజీ 72 గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా 72 గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
ప్రేక్షకులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఇప్పుడు మనం 2026 సంవత్సరం జనవరి 1వ తారీఖు నుంచి డిసెంబర్ 31వ తారీఖు వరకు 12 రాసుల వారికి ఎలాగుంటుంది, ఏ ఏం పరిహారాలు చేసుకోవాలి అనేది టూకీగా క్షుణ్ణంగా చెప్పుకుందాము. ఈ 2026 సంవత్సరము మార్చి 19వ తారీఖు ఉగాది అయింది. ఉగాది నుంచి ఈ ఉగాది తెలుగు పేరు ఏంటంటే పరాభవ నామ సంవత్సరం. అందువల్ల ఉగాది మార్చి 19 నుంచి వచ్చే సంవత్సరం 27 మార్చి ఇంచుమించుగా మార్చి వరకు ఈ పరాభవ నామ సంవత్సరం ఉంటుంది. అయితే ఈ పేరులోనే తెలుస్తుంది, పరాభవ నామ సంవత్సరం అంటే కొంచెం కష్టంగా ఉంటుంది, ప్రజలందరికీ ఇబ్బందులు ఉంటాయి అనేటటువంటిది మనకి పేరులోనే తెలుస్తుంది. అయితే ప్రేక్షకులు ఎవరు కూడా టెన్షన్ పడకుండా దైవారాధన చేసుకుంటే అన్ని సమస్యలు కూడా ఆ దైవమే తీర్చేస్తాడు. ఈ సంవత్సరంలో ముఖ్యంగా వచ్చేటటువంటి ఏమి విశేషాలు ఏమున్నాయి, పండగలు మా అందరికీ తెలిసిందే. ఉగాది తర్వాత శ్రావణ మాసం వస్తుంది, తర్వాత భాద్రపద మాసం వినాయకుడి చవితి వస్తుంది, తర్వాత దేవి నవరాత్రులు వస్తాయి, దీపావళి, దసరా, ఇవన్నీ అందరికీ తెలిసినదే. ఇవి కాకుండా ఏమైనా గ్రహణాలు ఉన్నాయా ఈ సంవత్సరం, లేదా ఏమైనా అధిక మాసాలు ఉన్నాయా, మూఢాలు ఎప్పుడున్నాయి, ఇటువంటి విషయాలు నేను ఇప్పుడు చెప్తాను. 26 2 జూన్ 2026 మంగళవారం నుంచి 18/6/2026 శనివారం వరకు కూడా యమునా నది పుష్కరాలు జరుగుతాయి. అది ఎప్పుడంటే గురుడు మారుతాడు కనుక యమునా నది పుష్కరాలు ఈ సంవత్సరంలో జరుగుతాయి. ఇంకా మనకి ఈసారి జ్యేష్ఠ మన తెలుగు మాసాల్లో అందరికీ తెలుసు కదా, చైత్రం, వైశాఖం, జ్యేష్ఠం అని. ఈ జ్యేష్ఠ మాసం అధికంగా వచ్చింది. అంటే అధిక జ్యేష్ఠం, నిజ జ్యేష్ఠం, రెండు జ్యేష్ఠ మాసాలు వచ్చాయి. అయితే అధిక జ్యేష్ఠం ఎప్పుడంటే 17/5/2026 నుంచి 15/6/2026 వరకు. నిజ జ్యేష్ఠం ఎప్పుడంటే 16/6/2026 నుంచి 14/7/2026 వరకు నిజ జ్యేష్టం. అధిక జ్యేష్టంలో మన దైవారాధన ఎక్కువగా చేయాలి, శుభకార్యాలు ఏమీ చేయకూడదు. ఇంకా మూఢాలు ఈ సంవత్సరంలో మూఢాలు ఎలాగున్నాయి అని అంటే 15/7/2026 నుంచి గురుమూఢం ప్రారంభమవుతుంది. అలాగే 12/8/2026 వరకు గురుమూఢం ఉంటుంది. అంటే ఇంచుమించుగా ఒక నెల 3 రోజులు తక్కువగా ఒక నెలకి గురుమూఢం ఉంటుంది. అదే జూలైలో. ఇక శుక్రమూఢం ఎప్పుడంటే 19/10/2026 నుంచి 29/10 అంటే 10 రోజులు శుక్రమూఢం ఉంటుంది. ఇది ఈ సంవత్సరంలో ఉన్న మూఢాలు. ఇక ఈ సంవత్సరంలో ఎటువంటి గ్రహణాలు లేవు. గ్రహణాలు కొన్ని ఉన్నాయి కానీ అవి మన భారతదేశంలో కనిపించవు కనుక ఈ గ్రహణాల గురించి ఎవరు కూడా ఇబ్బంది పడనవసరం లేదు. గ్రహణాలు లేవు. అందుకని మీరు ఎక్కడ యూట్యూబ్లో ఆ గ్రహణం ఈ గ్రహణం అని చెప్పినా కూడా మీరు ఏం భయపడకుండా గ్రహణాలు లేవు మన తదుపరి కుంభరాశి. ఈ రాశ్యాధిపతి కూడా శని భగవానుడే అవుతారు. ఈ కుంభరాశిలో ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 4 పాదాలు, పూర్వభాద్ర 1, 2, 3 పాదాలు ఉంటాయన్నమాట. ఈ రాశి వారికి జనవరి, ఫిబ్రవరి, మార్చి బాగానే ఉంటుంది, పర్వాలేదు. ఇంకా మనకి మార్చి 19వ తారీఖు ఉగాది అయింది. అంటే మనకి ఏప్రిల్ నెల నుంచి డిసెంబర్ నెల వరకు ఏ మంత్ ఏ నెల బాగుంది, మీకు ఏ నెలలో ఇబ్బందులు ఉన్నాయి అనేటటువంటిది చూస్తే కనుక ఏప్రిల్, మే, జూన్, జూలై బాగానే ఉంటుంది. ఆగస్టు కొంచెం ఇబ్బందులు ఉండే అవకాశం ఉంది. సెప్టెంబర్ కూడా ఇబ్బందులు ఉంటాయి. అక్టోబరు మిశ్రమంగా ఉంటుంది. నవంబర్ బాగుంటుంది. డిసెంబర్ బాగుండదు. అంటే మీకు టోటల్గా చెప్పాలంటే మిశ్రమ ఫలితాలు ఉన్నాయని చెప్పొచ్చు ఈ నెలలోను. ఇక మీకు రాశ్యాధిపతి శని భగవానుడు. అందువల్ల మీరు శనిని ఎటువంటి ఈ పూజ చేస్తే మీకు అనుకూలంగా ఉంటారు అని అంటే కనుక మీరు ధర్మంగా ఉండాలి. ముఖ్యంగా ముందు ధర్మంగా ఉన్న వాళ్ళకి శని ఎటువంటి ఇబ్బందులు కలిగించడు. అందువల్ల మీరు ధర్మబద్ధంగా ఉండండి. మీ తల్లిదండ్రులను బాగా చూసుకోండి. మీ ముసలి వాళ్ళు ఎవరైనా ఉంటే లేదా వాళ్ళని బాగా చూడండి. వృద్ధాశ్రమాల్లో మీరు చేతనైనంత సహాయం చేయండి. అలాగే అందువల్ల మీకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఏ సమస్య వచ్చినా కూడా మీరు పరిష్కరించగలుగుతారు. ఇంకా ముఖ్యంగా ఈ రాశి వారికి అన్ని రంగాల వారికి కూడా ఇదే రకమైన ఫలితాలు ఉంటాయి, మిశ్రమ ఫలితాలుగా ఉంటాయి. మీరు కష్టపడితే విజయం మీదే జరుగుతుందన్నమాట. అన్ని రకాల వృత్తి వ్యాపారాలు చేసే వాళ్ళకి కూడా కష్టపడడం అయితే తప్పదు. శని ఎప్పుడు కష్టపడే వాళ్ళని ఇష్టపడతాడు. అందువల్ల కష్టం వల్ల మీకు వృత్తి వ్యాపారాలు కూడా బాగా లాభిస్తాయి. ఎటువంటి ఇబ్బందులు లేకుండా మీరు చేయగలుగుతారు. ఆదాయం కూడా చాలా బాగుంటుంది. ఆరోగ్యం కూడా కొంచెం కాదు బాగుంటుంది. కాకపోతే కొంచెం కుంభరాశి అనేటటువంటిది పాదాలకు కాళ్ళకు సంబంధించింది కనుక కొంచెం కాళ్ళకు సంబంధించినటువంటి నొప్పులు, కీళ్ళ నొప్పులు అవి ఉన్నవాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. తగిన మందులు, ఔషధాలు స్వీకరించాలి. ఉద్యోగులకి ప్రమోషన్లు వచ్చే అవకాశం ఉంది. మీకు ఎప్పటి నుంచో రావాల్సిన బాకీలు ఏమైనా ఉంటే కూడా అవి వచ్చేసే అవకాశం ఉంది. దూర ప్రయాణాలు మీకు కలిసి వస్తాయి, ఎటువంటి ఇబ్బందులు ఉండవు. ఇంకా మీకు జరిగేటటువంటి నష్టాలు ఏంటి అంటే అపవాదులు ఉంటాయి, అవమానాలు ఎదుర్కొంటారు. తప్పకుండా కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. ఆరోగ్యం కూడా కొంచెం దెబ్బతినే అవకాశం ఉంటుంది. అంటే మనం ఏ నెలలు బాగోలేవనుకున్నామో ఇంచుమించుగా ఆ టైంలో మీకు ఈ అనారోగ్యాలు, ఈ అపవాదులు అవి రావచ్చు. అందుకని జాగ్రత్తగా ఉండండి. వ్యాపారంలో కూడా కొంచెం జాగ్రత్తగా ఉండండి. కొంచెం నష్టాలు వచ్చే టైం ఉంటే కనుక అప్పుడు కొత్తగా పెద్ద పెద్ద పెట్టుబడులు పెట్టకుండా తక్కువగా వ్యాపారాన్ని ఆలోచించుకుని నడుపుకోండి. శారీరక శ్రమ ముఖ్యంగా ఉంటుంది. అలా దానివల్ల మీకు అలసట ఉంటుంది. అకాల భోజనం వల్ల అనారోగ్యం జరిగేటటువంటి అవకాశాలు, అంటే ఎసిడిటీ ఇవన్నీ వచ్చే అవకాశాలు చాలా ఉంటాయి. మీరు ఈ సమస్యల కోసం మానసికంగా ఎక్కువ ఆందోళన పడతారు. ఆ ఆందోళన తగ్గించుకోండి. మీరు ఒక చోట కూర్చుని ఆలోచించుకోండి, మనసు ప్రశాంతంగా పెట్టుకుని. అప్పుడు మీకు ఈ ఆందోళన తగ్గించుకుంటే ఏం పని చేయాలి, ఏ సమస్యను ఎలా ఎదుర్కోవాలి అనేటటువంటి వివేచన మనకు వస్తుంది. అదే ఆందోళన పడ్డా ఉంటే ఉన్న బుర్ర కూడా పాడైపోయి ఏం చేయలేని పరిస్థితి వస్తుందన్నమాట. ఇంకా దురుస్తనం, కోపం ఉన్నవాళ్ళు తగ్గించుకోండి. దానివల్ల మీకు నష్టం, ఎదుటి వాళ్ళకి నష్టం తప్ప లాభం ఏమి ఉండదు. ఇంకా దెబ్బలు తగిలే అవకాశం ఉంది. సోదరుల వల్ల ఇబ్బందులు వచ్చేది. సోదరులతో మాత్రం చాలా సంయమనం పాటించి వాళ్ళతో విరోధాలు పెంచుకునే పరిస్థితి తెచ్చుకోకండి. ఇక మీరు శని భగవానుడు కనుక శనివారం నాడు శివాభిషేకం చేయండి. ఇంట్లో చేయండి, లేదంటే గుడికెళ్ళి చేయించండి. అలాగే శివ అష్టకం చదువుకోండి, వీలైతే శివ సహస్రనామం చదువుకోండి. హనుమాన్ చాలీసా 11 సార్లు పారాయణ చేయండి. హనుమాన్ దేవాలయానికి, శివాలయానికి వెళ్ళండి. శనివారం నాడు శివాభిషేకం చేయించుకుంటే అన్ని సమస్యలు మీకు తగ్గిపోతాయి. ఇది ఈ రాశి వారికి చెప్పేటటువంటి పరిహారాలు.